గురువారం ఐడిఓసి సమావేశం హాల్ నందు ప్రజాపాలన ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా చేనేత జౌళి శాఖ ఆధ్వర్యంలో చేనేత సంబరాల కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం ఏడాది పాలన సందర్భంగా డిసెంబర్ 1వ తేదీ నుండి 9వ తేదీ వరకు ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలలో భాగంగా ప్రతిరోజు వివిధ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతోందని తెలిపారు. దేశంలో వ్యవసాయ రంగం తర్వాత చేనేత రంగం రెండవ స్థానం ఆక్రమించిందని, గద్వాల చేనేత చీరలు ప్రపంచవ్యాప్తంగా ఎంతో ఖ్యాతి పొందాయని, భౌగోళిక గుర్తింపు కూడా సాధించాయని తెలిపారు.
తెలంగాణపై గల కిరీటంలో వజ్రాలు, కోహినూర్ జుకం వజ్రాలు, కాళ్ళకు గల మెట్టలు, కరీంనగర్లోని ఫిలిగ్రా ఆభరణాలు, కుడి చేతిలోని మొక్కజొన్న, తెలంగాణలోని మెట్ట పట్టుకలకు పత్రిక, ఎడమ చేతిలోని బతుకమ్మ.
స్పందన జెడ్పిహెచ్ఎస్ గట్టు. అందరూ మన వాళ్ళే, మనల్ని మనం సన్మానించుకోవడం ఇదంతా. నరసింహులు గారు ఇప్పుడు సన్మానాన్ని అందుకుంటున్నారు. నెక్స్ట్ సిద్ధిరామ శివాని. తర్వాత Deeksha, Noble High School 9th class Deeksha.
ప్రకటించడం జరుగుతుంది. ఎండి ఫరీదా టీజీఎంఆర్జేసి. తర్వాత చేసినటువంటి ఈ అమ్మాయికి కృతజ్ఞతాభివందన. కె సురేఖ, విజయ్ మోహన్ అభినందనలు తెలియజేస్తున్నాం. తర్వాత గీత. చిట్ట చివరిగా సి మేఘమాల, ప్రభుత్వ జూనియర్ కళాశాల గట్టు.
దీనికి లాస్ట్ టైం కూడా మీరు చెప్పినారు సార్, మొన్న సార్ ఏదైనా 5000 ప్యాచ్ నుంచి స్టార్ట్ అవుతుంది కాటన్. డిజైన్ చాలా బాగా డిజైన్ ఉంది, ఎలా ఉంది, ఎలా ఉంది. ఇది చాలా పర్ఫెక్షన్ ఇప్పుడు కూడా కాకుండా
ఏడకి వచ్చేలాగా మళ్ళీ డ్యామేజ్ కింద పోతుంది.
చాలా ఎక్స్పీరియన్స్ చేశారు ఇది.
ఇందులో ఏదైనా కొద్దిగా డిమాండ్కి వచ్చినప్పుడు డిజైన్ అంతా వేస్ట్ అయిపోతుంది.
సో 15 డేస్ ఎంతమంది చేస్తే 15 డేస్?
ప్రజాపాలన ప్రజా విజయోత్సవాలు 2024. శ్రీ గోవిందయ్య గారు, ఏడి గారు, చేనేత మరియు జౌళి శాఖకు జోగులాంబ గద్వాల జిల్లా గారిని సమాచారాన్ని అందించిన తర్వాత మనం కార్యక్రమంలోకి వెళ్దాం. మారక ద్రవ్యం సమకూరుతోంది. అసలైన విషయం ఏంటిదంటే దేశంలో వ్యవసాయ రంగం తర్వాత రెండో స్థానం మనం ప్రసంగించవలసిందిగా అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీ గారిని ఆహ్వాని పెద్దలు శ్రీ నరసింహరావు గారు.
డబ్బులు సంపాదించుకోవడానికి చేసే మంచి ఇది చేయొచ్చు. కానీ దీని వైపు విముఖత చూపడం అనేది రాను రాను మరి చేనేత కుటుంబాల నుంచి ఆ కళ అనేది, ఆ నేర్పు అనేది తర్వాత తరాలకు రావాలి అని అంటే అది ఖచ్చితంగా ఈ సహకార సంఘాలు అయితే ఏవైతే బలోపేతం ఉన్నాయో ఇవన్నీ చేసుకుంటే తప్పనిసరిగా మార్పులు ఏవైతే ఆధునికత మార్పులు ఏమొచ్చినాయి, టెక్నాలజీ ఏముందో అది అందిపుచ్చుకుంటే నెక్స్ట్ తరానికి కూడా చేస్తే వాళ్ళు చదువుతో పాటు చదువుకోవాలి, తప్పనిసరిగా పొందాలని చెప్పేసి స్కూల్స్.
ధన్యవాదాలు సార్.
ప్రజా విజయోత్సవాలు భాగంగా ఈరోజు మనం ఈ హ్యాండ్లూమ్స్ విశిష్టత, సో తర్వాత 1 ఇయర్ నుంచి గవర్నమెంట్ లాస్ట్ 1 ఇయర్ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత చేసిన అచీవ్మెంట్ గురించి డిసెంబర్ 1 నుంచి డిసెంబర్ 9 వరకు అన్నీ ఒక్కొక్క డే ఒక్కొక్క డిపార్ట్మెంట్ తీసుకొని వాళ్ళ అచీవ్మెంట్ హైలైట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ మరియు హ్యాండ్లూమ్స్ని కూడా మనం చేస్తున్నాము. సో చాలా వరకు ఇప్పుడు చెప్పినారు అందరికీ కూడా. మనకి ఫస్ట్ ఎప్పుడైనా గద్వాల్ అంటే ఫస్ట్ గుర్తుకొచ్చేదే గద్వాల్ శారీస్. సో అలాంటి గద్వాల్ శారీస్కి మనం ప్రమోట్ చేయాలంటే ఏదో ఒకటి కూడా సస్టైన్ కావాలి అంటే దానికి మార్కెట్ కావాలి. వీళ్ళు ఎంత చేనేతలు ఎంత ప్రొడ్యూస్ చేసినా కూడా ఫైనల్గా దానికి మార్కెట్ లేదంటే ప్రొడ్యూస్ చేసిన ఏం యూజ్ ఉండదు. డిమాండ్ ఉంటేనే మనకి ఒక వాల్యూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు అడిషనల్ కలెక్టర్ గారు చెప్పినట్టు నేను కూడా చాలా రోజుల నుంచి అనుకుంటుంటే, కానీ ఇప్పుడు ఫార్మలైజ్ చేసి మనం కూడా హ్యాండ్లూమ్స్, మనం కాటన్ ఉండొచ్చు, ఏదో ఒక హ్యాండ్లూమ్స్ మనం కూడా ఇప్పుడు ఎవ్రీ మండే తీసుకున్నట్టు మనం కూడా జారీ చేస్తాము. అందరికీ కూడా దానిని పాటిస్తే బాగానే ఉంటుంది. తర్వాత ఈ కాంపిటీషన్స్ లాస్ట్ ఇయర్ కూడా మనము ఆగస్టు 7th కూడా మనం ఇదే హ్యాండ్లూమ్స్ డే ఉండేది, అప్పుడు వరల్డ్ హ్యాండ్లూమ్స్ డే ఉండేది, అప్పుడు కూడా ఇది జరుపుకున్నాము. సో మళ్ళీ కూడా అదే ఫ్యాషన్ షో జరుపుకుంటున్నాము. మోస్ట్లీ ఇక్కడ ఎక్కువ మంది ఇప్పుడు చూస్తే ఆల్మోస్ట్ 100%లో ఒక 70% వరకు యంగ్ స్టూడెంట్సే ఉన్నారు. సో మీరు ఇది మీ బాధ్యత, మన ట్రెడిషన్స్ని ముందుకు తీసుకోవడం అంతా మన ముందు ఫ్యూచర్ సిటిజన్స్ మీ మీద ఉంటుంది. కాబట్టి దీనిది గురించి మీరంతా అవగాహన కల్పించుకోవాలి. ఈ గద్వాల్ శారీస్ అనే దానికి జియోగ్రఫికల్ ఇండికేషన్ అని ఇవ్వడం కూడా జరిగింది. ఈ జియోగ్రఫికల్ ఇండికేషన్ ఏదంటే ఆ పర్టికులర్ లొకేషన్లో ఆ పర్టికులర్ స్పెషలైజ్ స్కిల్స్ ఉన్న దానికి మాత్రమే ఎంటైర్ వరల్డ్ లెవెల్లో దీనిని ఐడెంటిఫికేషన్ చేయడం జరుగుతుంది. సో అట్లాంటి దాంట్లో మనం గద్వాల్ శారీస్ కూడా ఉంది అంటే అది యాక్చువల్లీ గొప్ప విషయం. సో అలాంటి జియోగ్రఫికల్ ఇండికేషన్ ఉంది కాబట్టి దీనిని ప్రిజర్వ్ చేయడం, తర్వాత దీని మార్కెట్ని ఎక్స్పాండ్ చేయడం మన బాధ్యత. సో ఫ్యూచర్లో మీరు కూడా అందరూ కూడా శారీ తీసుకుంటున్నప్పుడు ఏదున్నా కూడా మనం ఫస్ట్ గాంధీజీ ఏం చెప్తారంటే be the change you want to see in the world అని. అట్లా మనం ఏదైనా మార్చుకోవాలి అంటే అది మన నుంచినే స్టార్ట్ కావాలి. ఇప్పుడు ఈ నెక్స్ట్ వీక్ నుంచి మనము ఈ చేనేతలు ఉన్న హ్యాండ్లూమ్స్ ఏమేమి ఉంటుంది, ఆ హ్యాండ్లూమ్స్ ప్రోడక్ట్స్ మనం ఎక్కువ వాడితే అప్పుడు మనకి 1940 30s 40sలో కూడా ఇండియా ఇండిపెండెన్స్లో కూడా ఈ హ్యాండ్లూమ్స్ ఏమున్నాయి అది చాలా ఖాదీ మూమెంట్ అయినది వల్లనే వన్ ఆఫ్ the thrust ఇచ్చింది. అందుకంటే మ్యాక్సిమం ఇండియాలో most highest second employment after agriculture ఇప్పుడు టెక్స్టైల్సే అంటున్నారు. అప్పుడు ఫ్రీడంలో కూడా మనకి టెక్స్టైల్సే మన ఎంటైర్ ఇండియాని ఒక యూనిట్గా తీసుకొని వచ్చింది. ఇప్పుడు కూడా మన కల్చర్ ఇప్పుడు మోడర్నైజేషన్ 21st సెంచరీలో అంత మెకనైజేషన్ అయింది కాబట్టి మన కల్చర్ మనం పోగొట్టుకొని అన్ని వెస్ట్రన్ కల్చర్ వస్తున్నాయి. అలాంటి దాంట్లో మన Indian culture, Indian way of living బతికి ఉండాలి అంటే మనం ఇలాంటి శారీస్, ఇలాంటి కల్చర్ని మనం ముందుకు తీసుకోపోవాలి. సో అట్లాంటి దానిని ఈరోజు మళ్ళీ ఈ ప్రజాపాలన, ప్రజా విజయోత్సవాల రోజు కూడా మనం దానిని గుర్తుపెట్టుకొని ముందు తీసుకువెళ్ళాలని కోరుకుంటున్నాను. అలాగే స్టూడెంట్స్ కూడా చాలా చక్కటిగా అన్నీ రెడీ అయ్యి వచ్చినారు. సో మనం అప్పటి నుంచి మాట్లాడుతున్నాం, మీరు చాలా ఎంతూజియాస్టిక్గా వెయిట్ చేస్తున్నారు. సో కాంపిటీషన్ కూడా ఉంటుంది, మన జడ్జెస్ కూడా కూర్చున్నారు. సో మీ అందరికీ కూడా ఈ కాంపిటీషన్ ఆల్ the best చెప్తూ.